నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఏమన్నా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. గత కొన్ని వీడియోలుగా మనము దశమ భావం వరకు వచ్చాము, భాగ్యభావం వరకు మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. అంటే భాగ్యాధిపతి ద్వాదశ రాశుల్లో ద్వాదశ భావాల్లో ఎక్కడ ఉంటే మనకి ఎటువంటి ఫలితం అనేది ఉంటుంది అనేది తెలుసుకున్నాం. ముఖ్యంగా ఈ వీడియోకి వచ్చేటప్పటికి దశమాధిపతి ఎక్కడ ఉన్నట్టయితే మనకి అంటే ద్వాదశ భావాల్లో లగ్నం నుంచి కూడా ద్వాదశం వరకు మనకి ఏ భావంలో ఉంటే ఎటువంటి ఫలితాలు దశమాధిపతి ఇస్తాడు అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా దశమం అంటే మనకి ఏమేమి ఇక్కడ విషయాలు తెలుస్తాయి అంటే మనం చేసే కర్మ, అంటే మనిషి ఏ ఉద్యోగం చేస్తాడు, ఏ వ్యాపారం చేస్తాడు, ఎటువంటి అతని జీవితానికి ఎటువంటి పని చేసి అతను జీవనం చేస్తాడు అనేది తెలుస్తుంది. అలాగే మనకి సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా ఎలా ఉంటాయి అనే విషయం కూడా మనకి తెలుస్తుంది. మనకి వచ్చే గౌరవం, మనం ఎంత గౌరవంగా ఉంటాము, మనకి ఎంత గౌరవం వస్తుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ కూడా తెలిసేది. అలాగే మర్యాదలు, కొంతమందికి చూడండి రాచమర్యాదలు జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు ఆ దశలు మహర్దశలు అవి కనెక్ట్ అయ్యి వాళ్ళకి యోగవంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్క దశలో అత్యున్నత గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. మంచి మంచి అవార్డులు, రివార్డులు, వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాల్లో పై స్థాయి వరకు కూడా వెళుతూ ఉంటారు. అలాగే మనం చూసుకుంటే ఇది రాజ్యస్థానము అంటాము, అలాగే కర్మస్థానము అంటాము. దీనికి శని కారకుడుగా మనం చూస్తాము. కొంతమంది రవిని కూడా తీసుకుంటారు, బుధుడిని తీసుకుంటారు, అలాగే గురువుని కూడా తీసుకుంటారు. కాబట్టి మనం బుధుడిని ఎక్కువ ప్రామాణికంగా పరాశరు వారు చెప్పింది కాబట్టి బుధుడిని తీసుకుని మనం చూస్తూ ఉంటాం. మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి ఆయన ఎక్కడ ఉన్నారు ఆ దశమా నుంచి, అలాగే లగ్నం నుంచి ఏ లగ్నమైంది, ఇవన్నీ కూడా చూసుకుంటూ మనం ఆ దశ ఎలా ఉంటుంది, దశమాధిపతి దశ వచ్చినప్పుడు, అలాగే ఈ దశమాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు అనేది ఇస్తారు అని చెప్పని కూడా మనం చెప్పవచ్చు. అంటే ఈ జన్మ మనం చేసుకునే కర్మ గురించి మనకి తెలుస్తుంది. పంచమం గత జన్మలో మనం చేసిన పాపపుణ్య ఫలితాలు మనకి తెలిస్తే, దశమం ఈ జన్మలో మనం ఏమేమి కర్మలు నిర్వర్తిస్తాము అంటే మనం నిత్యం చేసేవి కూడా. కొంతమంది చూడండి వేరే వాళ్ళ దగ్గర ఉంటూ ఉంటారు, వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తుంటారు, వేరే వాళ్ళ పనులు కూడా వీళ్ళు చేసి పెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం ఇక్కడ తీసుకుంటాం. బేసికల్గా దశమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే ఇది ఒక కేంద్రం, హయ్యెస్ట్ కేంద్రం, అత్యున్నత కేంద్రంగా మనం చెప్తాం. లగ్నము, చతుర్థము, సప్తమము, దశమము. కాబట్టి వీళ్ళంతా కేంద్రాధిపతులు. ఇక్కడ కేంద్రంలో శుభగ్రహాలు ఉండటం అనేది మంచిది. కాబట్టి ఇవి చూసుకుంటే మనకి కేంద్రాధిపతులు ఎప్పుడైనా సరే కోణాధిపతులు వీళ్ళు మనకి రాజయోగాన్ని ఇస్తారు. వీళ్ళు కలిసి ఉన్నప్పుడు కూడా మనకి ఎంతైనా మంచిది. కేంద్రంలో శుభగ్రహాలు ఉండటం మంచిది. శుభగ్రహానికి కేంద్రాధిపత్యం రావటం అనేది మంచిది కాదు. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాం. అంటే కర్కాటకానికి కానివ్వండి, తులకి కానివ్వండి, ఇట్లా వచ్చినప్పుడు కొంత ఇబ్బంది పెడుతుంది. ధనుర్ మిథున కన్యలు, ధనుర్మీనాలు వీటికి వచ్చినప్పుడు కొంత మనకి ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. ఈ దశమాధిపతి వచ్చి లగ్నంలో ఉన్నప్పుడు లగ్నానికి అత్యంత బలం చేకూరుతుంది. ఇది చాలా మంచిది. అంటే అతను స్వయంకృతంగా అన్నీ కూడా తనంతట తానుగా అన్నీ కూడా సాధించుకుంటూ ఉంటారు. లగ్నం అనేది ఎప్పుడు కూడా మనం చెప్పుకున్నాం, బలంగా ఉండాలి, పాపకత్తిరిలో పడకూడదు. అలాగే లగ్నాధిపతి ఉన్న స్థానం కూడా మంచిగా ఉండాలి. కాబట్టి అప్పుడు ఆ లగ్నానికి బలం వస్తుంది. అలాగే దశమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు మంచి ఉన్నత స్థానానికి చేరుకుంటారు. సత్కర్మలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో అన్ని కార్యక్రమాలు అన్నీ కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, చిన్నవారు కానివ్వండి, మధ్య వయస్కులు కానివ్వండి, బాధ్యతలు తీసుకుని అన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు కలిగి ముందుకు వెళ్తూ ఉండటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మనం తీసుకున్నప్పుడు వీరు వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి అత్యున్నత స్థాయికి వెళ్తారు. వ్యాపారంలో కూడా మంచి స్థానాన్ని సాధిస్తారు. ఏదైనా సంస్థను వీరు స్థాపించినా కూడా దాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మనం వృత్తికి వచ్చేటప్పటికి దశమంలో ఉన్న గ్రహము, అలాగే ఈ దశమాధిపతి ఎక్కడ ఉన్నారనేది కూడా చూడాలి. ముఖ్యంగా మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం, ఏ భావాధిపతి అయినా కూడా బలంగా ఉండటం మంచిది. అస్తంగత్వం చెందటం కానీ, నీచపడటం కానీ, అంటే బలం కోల్పోవటం కానీ జరిగినప్పుడు కొంత ఇబ్బంది కలుగుతుంది వారికి. కాబట్టి ఆ దశ వచ్చినప్పుడు ఆ కారకత్వాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఆ భావాధిపతి ఇచ్చే కారకత్వాలన్నీ దెబ్బతింటాయి. ఆ దశలో ముఖ్యంగా ఇబ్బంది పెడతారు. మళ్ళీ కారకులు కూడా మనకు ఉన్నారు లగ్నం నుంచి ద్వాదశ భావాలకు. కాబట్టి వారు కూడా ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు అవి స్వక్షేత్ర ఉచ్చక్షేత్రాలు అయితే పర్వాలేదు, లేని పక్షంలో అవి ఇబ్బంది పెడతాయి. శత్రుక్షేత్రం అయితే ఆ దశంతా కూడా చాలా ఇబ్బంది పెట్టే దశ. కాబట్టి గ్రహం ఎప్పుడు బలంగా ఉండటం అనేది మంచిది. అలాగే దశమానికి రాహుకేతువుల కలెక్షన్ వచ్చినట్టయితే, వీరికి కనెక్షన్ వచ్చినట్టయితే కంప్యూటర్ రంగంలోకి వెళ్తారు. ఇప్పుడు మనం తీసుకుంటే మీరు అనొచ్చు, సార్ అందరూ కూడా కంప్యూటర్ ఇంజనీర్లే అయిపోయారు, ఇప్పుడు మరి వాళ్ళకు ఉందా అని. అంటే కొత్తగా ఈ లేటెస్ట్ టెక్నాలజీస్ అంతా కూడా రాహు ఆధీనంలో ఉంటుందండి. ఏదైనా సరే రెండు వేల ఇరవై తర్వాత ఇరవై రెండు వేల నుంచి రెండు వేల ఐదు పది నుంచి కూడా అంతా కూడా రాహు మాయలోకి ఎక్కువ వెళ్ళిపోవటం, రాహు వల్లే ఇంపాక్ట్ అనేది ఎక్కువగా పెరగటం అనేది జరిగింది. అలా మీరు ఏదైనా తీసుకోండి, ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుతున్నారు అందరూ, మెకానికల్ చదువుతారు, సివిల్ చదువుతారు, రకరకాల సిసిఈ, సిఈ, ఇప్పుడైతే కొత్త కొత్తవి ఏఏ అని చాలా టెక్నాలజీస్ అన్నీ వచ్చాయి. కానీ అందరూ చేసేది ఏం చేస్తున్నావా అంటే సాఫ్ట్వేర్ అంటాం. కాబట్టి ఇవన్నిటికీ కూడా కారకత్వాలు అనేవి ఉంటూ ఉన్నాయి. వీరికి ఇక్కడ ఇక్కడ శుభగ్రహ కనెక్షన్ వచ్చినట్టయితే దశమాధిపతికి మంచి పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారు, చిరస్థాయిగా ఉండిపోతాయి. వారి మరణానంతరం కూడా కొంతమంది చూడండి చెప్పుకుంటూ ఉంటారు, ఆయన పరిపాలన బాగుండేది, ఆయన స్వర్ణయుగం, ఆయన చేసిన పని బాగుంది, ఆ ఆఫీసర్ గారు ఉన్నప్పుడు మనకి మంచి జరిగింది, చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉండేవాడు అని కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. అలాగే పాపగ్రహ సంబంధం వచ్చినప్పుడు కాస్త వీరికి గర్వం అనేది ఉండటము, అంటే మనం చేస్తున్న పని పర్ఫెక్ట్గా ఉండి మనం నిజాయితీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మన మీద ఆత్మగౌరవం ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏ వృత్తిలో అయినా సరే, నా వృత్తి నాకు, మీ వృత్తి మీకు, ఎవరి వృత్తి వారికి, ఒక రకమైన మనకి కమాండింగ్ వస్తుంది. అది కొంతమంది గర్వం అనుకుంటారు, కొంత అక్కడ ఉండే అవకాశం అనేది వీరికి ఉంటూ ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళు అష్టమాం కనెక్షన్ వచ్చినట్టయితే కాస్త గూఢాచారికి కూడా కూడా వీరు ఉంటారు. చంద్రునితో కలిసి ఉంటే వీరికి సముద్రాల్లో ప్రయాణం చేసే ఉద్యోగాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. దశమాధిపతి ధనభావంలో ఉంటే ఇక్కడ వీరికి కూడా మంచిగా ఉంటుంది, జీవితంలో అన్నీ సాధిస్తూ ఉంటారు. ద్వితీయము కాబట్టి మనం చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలను బట్టే మనకి ధనము, సంతానము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొంచెం వీరికి శారీరకపరమైన అనారోగ్యాలు ఉండే అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇక్కడ పాపగ్రహంతో కలిసి ఉంటే వీరు ఇతరులని మోసం చేసే విధంగా కూడా ఉంటారు. మోసం చేసి ధన సంపాదన ఆర్జించటం అనేది కూడా ఇక్కడ కలిగి ఉంటుంది. అదే ఈ దశమాధిపతి మంచి బలం కలిగి శుభగ్రహం అయితే కనుక సంఘంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ దానివల్ల ధనం సంపాదిస్తూ ఉంటారు. మనం కొంతమంది చూస్తూ ఉంటారు, ఉపన్యాసాలు అనేవి ఇస్తూ ఉంటారు. రెండవ స్థానం అంతా కూడా వాక్కు స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి ఇప్పుడు చాగంటి వారు కానివ్వండి, గరికపాటి వారు కానివ్వండి, ఆ రంగంలో సామవేదం వారు కానివ్వండి, ఇట్లా ఉన్నవారంతా కూడా ఈ ఉపన్యాసాల ద్వారా జనాల్ని రంజింపచేసి వాళ్ళు దాని ద్వారా ధనం అనేది ఆర్జిస్తూ ఉంటారు. అలాగే యూట్యూబర్స్ యూట్యూబర్లో కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. చాలామంది రకరకాలైనవి వీడియోస్ చేసి పెడుతూ ఉంటారు. నాలాగా జ్యోతిష్యం చేసేవాళ్ళు, ఇంకోటి చేసేవాళ్ళు, ఇంకోటి టెక్నాలజీస్ చెప్పేవాళ్ళు, పాఠాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఏ రంగంలో వారైనా సరే దాని ద్వారా డబ్బులు అనేది సంపాదించుకుంటూ ఉంటారు అని చెప్పని. అంటే వాక్కు ద్వారా ఇప్పుడు టీచింగ్ ప్రొఫెషన్లో ఉంటారు కొంతమంది, వారు కూడా వీడియోలు చేసి పెడుతూ ఉంటారు. ఇవాళ అన్నీ మనకి అయిపోయింది, ఏ విషయం తెలియలేదన్నా గూగుల్ లేదంటే యూట్యూబ్ వెళ్ళిపోతే మనకి అన్నీ తెలిసిపోయే స్థానానికి స్థాయికి మనం వచ్చేసాం. కాబట్టి అది ఒక రకంగా కూడా మంచిదే. అలాగే శుక్రచంద్రుల కనెక్షన్ వచ్చినట్టయితే వీళ్ళు రేడియో రంగంలో కానీ, చలనచిత్ర రంగంలో కానీ, అలాగే టీవీ రంగాల్లో కానీ వీరు ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి చక్కని విద్య కూడా ఉంటుంది. మంచి శుభగ్రహాలతో కనెక్షన్ ఉన్నట్టయితే మంచిగా వీళ్ళు వారి జీవితం అంతా కూడా చక్కగా సాగుతుంది. అదే ఏదైనా పాపగ్రహ సంబంధం లేదా నీచగ్రహ సంబంధం అంటే బలం కోల్పోయి ఉన్నట్టయితే, దుర్బలం చెందినట్టయితే ఇక్కడ వీరికి కొంత అబద్ధాలు అవి ఆడటం, వక్రభాష్యాలు చెప్పటం, మనం ఉన్నది ఒకటాన్ని అయితే ఇంకోటి చెప్పటము అనేది ఎక్కువగా ఉంటుంది. అదే బుధశనులతో కలిస్తే కనుక అంత కూడా అయ్యే అవకాశం కూడా వీరికి ఉంటుంది. దయా దాక్షిణ్యాలు అనేవి కూడా వీరికి ఉండవు. పిత్రార్జితం అనేది కూడా వీరు పోగొట్టుకుంటారు. అలాగే మనకి దశమాధిపతి తృతీయంలో ఉంటే ఎలా ఉంటుంది అంటే వీరికి ధైర్యము, సాహసము అన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు అనేవి ఎక్కువ కలుగుతూ ఉంటాయి. వీరు సొంతంగా కూడా ఉద్యోగాలు సృష్టించుకుంటూ కంపెనీలు అనేవి పెట్టుకుంటూ ఇతరులకు కూడా సహాయ సహకారాలు అనేవి చేస్తూ ఉంటారు. అంటే కొంత ఉద్యోగం చేసుకున్న తర్వాత చాలు మనం ఇంకా కొత్తగా ఒక కంపెనీ పెట్టి ఎంటర్ప్రైజెస్ లాగా నూతనంగా ఇలాంటిగా వృద్ధి చెందాలి అని చెప్పని చూస్తూ ఉంటారు. ఎక్కువగా ఒక లక్ష్యం అనేది పెట్టుకుని ఆ స్థాయికి వెళ్ళటానికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. కానీ కొంత స్నేహితుల్ని కానివ్వండి, దగ్గర వ్యక్తులు వీళ్ళని నమ్మి కొంత మోసపోయే అవకాశం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు అన్నదమ్ములతో చక్కని సహాయ సహకారాలు అనేవి ఉంటాయి. వారి అభివృద్ధికి కూడా వీరు దోహదపడతారు. ఇంట్లో పెద్దవారైతే కనుక తర్వాత కుటుంబ బాధ్యతలు కూడా తీసుకుని వారిని ఒక స్థాయికి చేర్చాలి, బాగుండాలి అనే అంశం కూడా వీళ్ళు చూస్తూ ఉంటారు. వీరు అందరిలాగా పనిచేస్తున్నా కూడా కంపెనీలో ఉంటారు కదా, ఒక పది మంది ఐదుగురో బ్యాచ్ వీళ్ళంటే వాళ్ళందరికంటే చాలా మంచి స్థాయికి వీళ్ళు వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది వారికంటే ముందుగానే. కాబట్టి దశమంలో తృతీయాధిపతి దశమాధిపతి తృతీయంలో ఉండటం వల్ల ఇటువంటి ఫలితాలు అనేవి మనకు ఉంటాయి. చతుర్థంలో ఉంటే కనుక ఇది బహుపుత్ర యోగం అని చెప్పని అన్నారు. ఇక్కడ నైసర్గిక పాపగ్రహం ఉన్నట్టయితే కొంత సంతానం తగ్గుతుంది, పుత్రయోగం అని మాత్రమే ఇక్కడ చెప్పబడ్డారు. అదే నైసర్గిక శుభగ్రహం అయితే కనుక వీరికి ఇక్కడ మనం ఇందాకే అనుకున్నాం, కేంద్రంలో శుభగ్రహాలు ఉండటం మంచిది కానీ ఆధిపత్యం అనేది మంచిది కాదు. కాబట్టి ఇక్కడ కొంచెం వృత్తిలో వీరికి సుఖం అనేది ఉండదు.
ఎక్కువగా ఆటంకాలు రావటం, చేస్తున్న ఉద్యోగం ఎక్కువగా మారుతూ ఉండటము, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అదే పాపగ్రహం అయితే శుభ ఫలితాలు, శుభగ్రహం అయితే అశుభ ఫలితాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల ఎక్కువ తక్కువలు మధ్యలో ఉంటారు. వీరికి పనివాళ్ళు అనేవాళ్ళు తక్కువగా ఉంటారు, సేవకులు అనేవాళ్ళు కూడా తక్కువగా ఉంటారు. అలాగే మంచి సంస్థకు అధిపతిగా ఉంటారు. ఎక్కువ జనాలు పనిచేస్తూ ఉంటారు, వాటికి ఉంటూ ఉంటారు. అలాగే తల్లితో వీరికి సత్సంబంధాలన్నీ కూడా బాగుంటాయి. విలాసవంతమైన జీవితం గడుపుతారు. చతుర్థం అంతా కూడా సుఖంగా ఉండే జీవితం అంతా కూడా చతుర్థాన్ని సూచిస్తుంది. కాబట్టి వాహనాలు, వసతులు, మంచి భోజనం, చక్కటి భోజనం, తల్లి ప్రేమ, అలా ఇవన్నీ కూడా వీళ్ళు పొందుతారు. వీళ్ళు ఒక పవిత్రమైన జీవితం గడుపుతూ ఉంటారు. చక్కని ఒక అంటే ఎవరితోనూ కూడా గొడవలు గిడవలు లేకుండా మంచి క్రమశిక్షణగా వీరి జీవితం అనేది సాగిపోతూ ఉంటుంది. అదే చతుర్థ భాగ్యాధిపతులు ఇద్దరూ కూడా బలంగా ఉంటే వీళ్ళు రాజకీయాల్లో కూడా రాణిస్తారు అని చెప్పని మనం చెప్పవచ్చు. అత్యున్నత స్థానానికి వెళ్ళటానికి కూడా మనం దశమాధిపతిని కూడా తీసుకుంటాము. వీరికి ఎలా ఉంటుంది, ఏదైనా భాగ్యాధిపతి దశమాధిపతి కనెక్షన్ వచ్చిందా, కేంద్ర కోణాధిపతుల కనెక్షన్ వచ్చిందా, ఆ దశలో వీరు అత్యున్నత స్థానానికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అదే దశమాధిపతి కోణభావంలో ఉంటే, అంటే పంచమంలో ఉంటే ఎలా ఉంటుంది, వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ మనం లగ్నం గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు పంచమంలో ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పని చెప్పినప్పుడు కర్మకి పూర్వపుణ్యానికి ఇక్కడ ఒక రకమైన జోడి, అంటే మనం పూర్వపుణ్యం నుంచి తెచ్చుకున్నదే ఈ జన్మలో అనుభవిస్తున్నాము అని చెప్పని మనం చాలా వరకు చెప్పాం. కాబట్టి అప్పుడు మన గత జన్మలో పుణ్యం ఏమన్నా ఉంటే ఈ జన్మలో అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి నడవడిక, ఉద్యోగము, చదువు, చదువు తర్వాత ఉద్యోగము, అది కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీరికి దైవ కార్యాల పట్ల కూడా మంచి ఆసక్తి ఉంటుంది. మంత్రసిద్ధి మంచిగా వీళ్ళు వంశపారంపర్యకంగా వచ్చేది తండ్రి తాతలు ఇలాంటివి కూడా వీరికి ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మనం తీసుకున్నట్టయితే కొంతమంది ముఖ్యమంత్రులు వాళ్ళ పిల్లలు అలా కొంత ఉంటూ ఉంటుంది. ఎమ్మెల్యేల పిల్లలు, ఎమ్మెల్యేలు ఇట్లా వచ్చే అవకాశం అనేది కూడా వీరికి ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ లగ్నాధిపతితో కానీ భాగ్యాధిపతితో కానీ కనెక్షన్ వచ్చినట్టే వీళ్ళు దేవాలయాలకు కూడా కొంత పని చేయటము, అక్కడ ఈవోలుగా పనిచేయటము, ధర్మకర్తలుగా ఉండటము, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అవి కూడా వీరికి ఉంటూ ఉంటాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. కాకపోతే జీవితంలో కొంత నిరాశ, నిస్పృహలు అనేవి వీరికి ఉంటూ ఉండటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. వీరికి విదేశాల్లో కూడా మంచిగా ఉంటుంది. అక్కడ కన్సల్టెంట్గా ఉంటూ ఉంటారు. అలాగే వృత్తిలో చూసుకున్నట్టయితే ఉపాధ్యాయ వృత్తి కూడా వీరికి లాభించే అవకాశం అనేది ఉంటుంది.
అదే దశమాధిపతి షష్టంలో ఉన్నవైతే ఇక్కడ భాగ్యభావము రెండు భావాలు వృత్తికి సంబంధించినవి. అంటే మనం వృత్తి చూసినప్పుడు ఆరు పది అంటే అసలు కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఉందా లేదా అనేది షష్టం నుంచి చూస్తాం. లగ్నము, షష్టము, దశమం మనం వృత్తికి కానీ వ్యాపారానికి కానీ ఇవన్నీ చూసుకోవాల్సింది. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు వీరు సొంతంగా ఎదుగుతారా, సొంతంగా వ్యాపారాలు పెట్టుకుంటారా, ఇతరుల దగ్గర పనిచేస్తారా, ఇవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ గురుడు దశమాధిపతి అయితే కనుక ఎల్లప్పుడూ ఇతరుల వద్దన పనిచేయను అని చెప్పని అన్నారు. అదే దశమాధిపతి కుజుడు అయి షష్టంలో తృతీయాధిపతికి సంబంధం ఉన్నట్టయితే వీళ్ళు ఎక్కువగా ఉపన్యాసాలుగా ధనం అనేది ఆర్జించటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా దశమ స్థానము, దశమంలో ఉన్న గ్రహాన్ని బట్టి మనకి ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కొంతకాలం ఒక చోట పనిచేసినా కూడా ఆ తర్వాత ఆ ఎక్స్పీరియన్స్తో సొంతంగా పెట్టుకోవటము, కన్సల్టెన్సీలాగా పెట్టుకోవటము, అది ఏదైనా ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ అవ్వచ్చు, జ్యోతిష్యపరమైన కన్సల్టెన్సీ అవ్వచ్చు, ఇట్లా వృత్తులు అనేవి మారుతూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు టెక్స్టైల్స్ రంగంలో engineers, computers, designings, radio, T V ఇలాంటి వృత్తుల్లో వీరు ఎక్కువగా స్థిరపడేందుకు ఎక్కువగా వీరికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. అలాగే కోర్టుకు సంబంధించినవి కానివ్వండి, ఆ కేసులు పెండింగ్ అన్నీ కూడా ఇక్కడే చూస్తూ ఉంటాం కాబట్టి షష్టానికి కనెక్షన్ వచ్చింది కాబట్టి ఆ కనెక్షన్స్, అలాగే న్యాచురల్గా సిక్స్త్ అనేది కన్యారాశి అవుతుంది కాబట్టి హాస్పిటల్స్లో చేసే వృత్తులు ఇలాంటివన్నీ కూడా వీరికి ఉంటాయి. వాటికి సంబంధించిన వ్యాపారాలైన హాస్పిటల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్కి రిలేటెడ్, కోర్టుకి సంబంధించినవి ఇలాంటివన్నీ కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీరికి ఇక్కడ రాహుతో కనెక్షన్ వచ్చినట్టయితే జైలుకు వెళ్ళే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ట్వెల్త్ భావం కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనం నిర్ణయించాల్సిన అవసరం అనేది ఉంటుంది. పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే వీళ్ళు నాయకుడిగా ఎదిగే అవకాశాన్ని కోల్పోతారు. కొంతమంది మనం చూస్తూ ఉంటాము, చివరి టైంలో టికెట్స్ రాలేదు, చివరి టైంలో పదవులు రాలేదు అని. సో ఈ అవకాశం అనేది వీరికి ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే దశమాధిపతి సప్తమంలో ఉన్నట్టయితే ఇది కూడా మనము ఒక రకంగా చూస్తే కేంద్ర స్థానమే భావాద్భావం అవుతుంది కాబట్టి ఇది ఒక రకంగా మారక స్థానము, కర్మస్థానము అని కూడా అనుకోవచ్చు. కాబట్టి వృత్తిపరంగా కాకుండా మనం సప్తమాన్ని కూడా మనం వ్యాపారపరంగా చూసినప్పుడు సప్తమము దశమము చూస్తాము. అలాగే ఫారిన్ వెళ్ళే అవకాశం ఉందా అనేది కూడా సప్తమంలో మనం పరీక్ష చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా వీరికి ఏమన్నా వృత్తిపరమైన ఇబ్బందులు ఉన్నాయా, వృత్తిపరంగా ఎంత అభివృద్ధి చెందుతారు, దైవ కార్యక్రమాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. అలాగే సహజ సిద్ధంగా వీరికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. విదేశాల్లో వీరికి వెళ్తే ఎలా ఉంటుంది, ఎందుకంటే దశమాధిపతి సప్తమాధిపతి కనెక్షన్ వచ్చింది కాబట్టి వీరికి పాపగ్రహ కనెక్షన్ ఉన్నట్టయితే కొంచెం అక్కడ అశుభ ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఎక్కువగా శనితో ఉన్నట్టయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఎలక్షన్లో నుంచున్నప్పుడు డబ్బులు తీసుకుని కూడా కొంతమంది ఓడిపోతూ ఉంటారు ఇచ్చి కూడా. సో ఇలాంటివన్నీ కూడా వీరికి ఉంటూ ఉంటాయి. కేతు సంబంధం అయితే కనుక వీరు విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాకపోతే ద్వితీయాధిపతితో కలిసి ఉన్నట్టయితే విదేశాల్లో అక్కడే ఉండటం, స్థిరపడటం, అక్కడే కాలం చేయటం అని కూడా మనం చెప్పవచ్చు. అలాగే దశమాధిపతి శుక్రుడు అయితే వివాహం తర్వాత వీరికి కలిసి వస్తుంది, అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగాల్లో కానివ్వండి, అలాగే విదేశాలకు వెళ్ళటం కానివ్వండి, ఇవన్నీ కూడా వీరికి కలిసి వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అదే దశమాధిపతి అష్టమంలో ఉన్నట్టయితే ఇది రహస్య జీవనం కొంచెం వీరికి గడుపుతూ ఉంటారు, రహస్య ప్రవృత్తి ఉంటుంది, వృత్తి కూడా ఉంటుంది అని కొంతమంది ఇంటెలిజెన్స్లో ఉంటూ ఉంటారు. మనం చూసినట్టయితే సిఐడి, సిబిఐ ఇవన్నీ గూఢాచారి వ్యవస్థల్లో కూడా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఎక్కువగా మనకి అష్టమానికి వచ్చినప్పటికీ ఇక్కడ రీసెర్చ్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటుంది. సైలెంట్గా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. కొంతమంది పోలీసుల్లో కూడా మఫ్టీలో ఉంటారు, డ్రెస్ వేసుకోకుండా చూస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా వీరికి ఉంటూ ఉంటాయి. ఇదే ఇక్కడ పాపగ్రహ సంబంధం వచ్చే కనుక వీళ్ళే చట్ట వ్యతిరేకమైన పనులు చేసి కేసుల్లో ఇరుక్కోవటం అనేది ఉంటూ ఉంటుంది. రవి లేక కుజ సంబంధం వచ్చినట్టయితే తల్లిదండ్రులతో కూడా ఇక్కడ ఇబ్బంది అనేది మనం చెప్పవచ్చు. వీరికి రహస్యమైన జీవితం అనేది ఉంటుంది, రహస్య సంపాదన అని కూడా ఇక్కడ వీరికి ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. అదే లాభాధిపతితో కనెక్షన్ వచ్చినట్టయితే వీరికి విదేశాల్లో పనిచేయటం, విదేశీ సంస్థలతో వ్యాపారం అవన్నీ కూడా చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే దశమాధిపతి భాగ్యంలో ఉంటే ఇది రాజయోగము అని చెప్పని చెప్తాం మనం. మనం ఒక వీడియో సపరేట్గా చేసుకోవచ్చు. వీళ్ళిద్దరి పరివర్తన కూడా అత్యంత యోగవంతమైనది కాబట్టి భాగ్యాధిపతితో మంచి రాజయోగము, ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీళ్ళు మంచి తీర్థయాత్రలు, నదీ నదులు, సముద్రాలు ఇవన్నీ కూడా ప్రయాణం చేయటం, దర్శించటం, అలాగే దేవతా ప్రతిష్టలు, దేవాలయాల్లో పనిచేయటము, దేవాలయాలకు ధర్మకర్తలుగా ఉండటము, ఇవన్నీ కూడా వీరికి ఎంతైనా సరే మంచిగా జరుగుతుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. తండ్రి నుంచి కూడా వీరికి ఆ వంశపారంపర్యమైన ఆ ఆస్తిపాస్తులతో పాటు వారు చేసే వృత్తుల్లో కూడా వీరికి విరివిగా అవకాశం ఉంటుంది. ఆ ఉద్యోగాల్లో వీరు కొనసాగే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తుల్లో కొంతమంది పౌరోహిత్యం అలా చేస్తూ ఉంటారు. అలాగే వీరు ప్రభుత్వానికి సలహాదారుడుగా ఉండటము, అలాగే మంచి ఉపాధ్యాయుడిగా ఉండటం. ఇప్పుడు మనం చూసినట్టయితే కొంతమంది ప్రవచనకర్తలు కూడా ఉంటూ ఉంటారు. సో ఈ రకమైన ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత దశమ భావాధిపతి దశమంలోనే కాబట్టి ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం అనేది ఎంతైనా మంచిది అని మనం చెప్పుకున్నాం. కాబట్టి వ్యక్తికి దీర్ఘాయువు, కుటుంబానికి ప్రతిష్ట, అతనికి మంచి పేరు ప్రఖ్యాతులు, తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు, తోబుట్టువులతో కలిసి ఉండటము, వారి అభివృద్ధికి కూడా ఎంతైనా సరే వీరు సహాయ సహకారాలు అనేవి చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది చూస్తూ ఉంటాం, అక్క చెల్లెళ్ళకు వివాహాలు చేయటం, అన్నదమ్ములకు వివాహాలు చేయటం, ఇటువంటివి కూడా వీరికి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవంతా కూడా ఈ దశమాధిపతి దశమంలో ఉండటం వల్ల వీరికి అవకాశం అనేది వస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే వీరికి కుజకం కుజ కనెక్షన్ కానీ మేషవృశ్చికాలు కనెక్షన్ కానీ వచ్చినప్పుడు పోలీసు రంగంలో కూడా వీరు వృత్తి అధికార రంగంలో ఉంటారు అని చెప్పని చెప్పవచ్చు. అలాగే శని, ఈ శనికి లగ్నాధిపతితో కనెక్షన్ వచ్చినట్టయితే వీరి ఆయుర్దాయం కూడా పూర్ణంగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. మూడు కంటే ఎక్కువ గ్రహాలతో కలిసి ఉంటే కనుక దశమాధిపతికి ఇక్కడ సన్యాసి యోగం అనేది కూడా సిద్ధిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. దశమాధిపతి చివరిగా లాభభావంలో ఉంటే వీరికి భౌతికపరమైన సుఖాలు అనేవి ఉంటాయి, అన్ని విధాలా కూడా మంచి జరుగుతుంది. అలాగే వంశపారపరంగా తండ్రి తాత తండ్రి నుంచి వచ్చే వ్యాపారాన్ని వీరు అభివృద్ధి చేస్తారు, ముందుకు తీసుకెళ్తారు అని చెప్పని కూడా మనం చెప్పవచ్చు. అన్నల వల్ల, పెద్ద అన్నల వల్ల వీరికి సహాయ సహకారాలు ఉంటాయి. ఒకవేళ చిన్న వయసులోని తల్లిదండ్రులు కాలం చేసినట్టయితే వారి నుంచి వీరు వారి దగ్గర ఉండటము, వారి దగ్గర నేర్చుకోవటము అన్నీ కూడా జరుగుతుంది. వ్యాపార సంబంధమైనవన్నీ కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరు ఒకవేళ ఉద్యోగ రంగాల్లోకి వెళ్ళినట్టయితే మంచిగా పోలీసు రంగంలోకి వెళ్తారు, అధికారులు మన్ననలు తీసుకుంటారు, మంచి అధికారులుగా కూడా అవుతారు. ఒకవేళ ఈ దశమానికి పాపి కనెక్షన్ వచ్చినట్టయితే వీరికి కొంత బాధలు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒకటేనండి, శుభగ్రహంతో కనెక్షన్ వచ్చే మంచి జరుగుతుంది, పాపగ్రహంతో వస్తే ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. అలాగే నీచ గ్రహం వల్ల కూడా ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది. అంటే గ్రహం బలం కోల్పోయినట్టయితే సంతానం లేకపోవటము, అలాగే అంగవైకల్యం కలిగిన సంతానం కూడా కలిగే అవకాశం ఉంటుంది అని చెప్పని చెప్పారు. అలాగే దశమాధిపతి వ్యయాల్లో ఉంటే ఇది కూడా ఒక ఒక రకంగా మంచిదే అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే భాగ్యము, సప్తమము, చతుర్థము కేంద్రాలతో పాటుగా మనకి వ్యయం, అష్టము వ్యయం కనెక్షన్ వచ్చినప్పుడు వీరి వీరికి విదేశాల్లో ఉండే అవకాశం ఉంటుంది అని మనం చెబుతాం. కాబట్టి ఎక్కువగా విదేశాల్లో స్థిరపడే అవకాశము, ఎక్కువసార్లు వెళ్ళి వచ్చే అవకాశము, క్లయింట్స్ని కలవటానికి, మీటింగులకి, వాటికి ప్రొడక్ట్స్ తీసుకురావటం, కాంట్రాక్ట్స్ తీసుకురావటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొంతమంది మనం చూస్తూ ఉంటే సంవత్సరంలో ఐదారు నెలల పాటు విదేశాల్లోనే ఉంటారు, వస్తూ ఉంటారు, ఇరవై రోజులు ఇక్కడ ఉంటారు, మళ్ళీ మూడు నెలలు ఆరు నెలలు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వీరికి దశమాధిపతికి వ్యయాధిపతికి కనెక్షన్ వచ్చినప్పుడు వీళ్ళు ఇంటర్చేంజ్ అయినా ఒక నక్షత్రాల్లో ఒకరున్నా కూడా ఈ రకమైన వీరికి అవకాశం ఉంటుంది అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే వీరు ఇదే విడివిగా ఖర్చు చేయటము, ధనం గురించి ఆలోచన చేయకుండా ఉంటారు. మంచి భోగభాగ్యాలు అనేవి కూడా వీరు అనుభవిస్తారు. చక్కగా అంటే సుఖాలకు వీరు ఎక్కువగా ఖర్చు పెడతారు అని చెప్పని మనము చెప్పవచ్చు. ఇక్కడ విదేశాల్లో అష్టమాధిపతి కనెక్షన్ కూడా వచ్చినట్టయితే విదేశాల్లోనే అక్కడే ఉండిపోయి అక్కడే కాలం చేసే అవకాశం, మరణించే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి చెప్పవచ్చు. రాహుతో కనెక్షన్ వచ్చినట్టయితే వీరిని మోసగించబడతారు. అక్కడ అది విదేశాల్లో కానీ ఇక్కడ కానీ వృత్తిపరమైన మీకు అవి చేస్తా ఇవి చేస్తా మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం అది ఇది అని చెప్పని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఈ రకమైన ఇబ్బందులకి గురి అయ్యే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి దా దశమాధిపతి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు సూక్ష్మంగా మనకి ఇటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి అని మనం చెప్పవచ్చు. నమస్కారం.